మెట్రో ఎందుకు మాతో కాదు అని చేతులు ఎత్తేయడం జరిగింది. సో మిగతా దగ్గర ఇప్పుడు ఎల్ఎన్టీ చూసుకుంటే చాలా పెద్ద కంపెనీ, వాళ్ళకి పెద్ద విషయం కాదు ఈ మెట్రో నడిపించడం. కానీ ఎందుకు చేతులు ఎత్తేయడం జరిగింది? అసలు కారణాలు ఎవరు, దేనివల్ల ఇదంతా మెట్రో మాతో కాదని ప్రభుత్వం చేతికి ఇచ్చేసింది? మరి ప్రభుత్వం ఎందుకు సంతోషిస్తుంది? చాలా తక్కువ కొన్ని కోట్లకే మేము మెట్రో తీసుకున్నామని సంతోషపడుతుందా? కానీ అక్కడనే వాళ్ళకు ఒక షాకింగ్ న్యూస్ తెలిసిందంట. మెట్రో తీసుకున్న తర్వాత మిగతా రాష్ట్రాలలో ఎలా ఉందని సర్వే చేశారంట మన కాంగ్రెస్ ప్రభుత్వం, లేదంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అక్కడ అసలు షాకే నిజాలు బయటపడ్డాయి. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, అసలు మేము మెట్రో ఎందుకు తీసుకున్నామని ఆ రోజు ఆ క్షణం వాళ్ళు భయం స్టార్ట్ అయిందంట ప్రభుత్వానికి. చూద్దాం మొత్తం ఈ మెట్రో అసలు ఏం జరిగింది, ఏంది అనేది చూద్దాం. సో ఆ మ్యాటర్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే, నా ఛానల్ ఏదైతే మన ఆల్ ఇన్ వన్ Media ఉందో, సో ఆ ఛానల్ని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, షేర్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, లేకుండా లేదు, బట్ కామెంట్ అయితే చేయండి. ఎందుకు అంటే నేను చెప్పేది నిజమా కాదా, ఒకవేళ చెప్పేది నిజమైతే ఎక్కడి వరకు చేరుకుంటుంది ఈ వీడియో అనేది నాకు కూడా తెలియాలి కాబట్టి నేను కామెంట్ అడుగుతున్నాను, తర్వాత మీ ఇష్టం. సో అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు. సో మంచి మీద చెడు మీద మంచి గెలిచింది కాబట్టి సో నా ఛానల్ కూడా ఆ రకంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. సరే, మొత్తానికి టాపిక్లోకి వెళ్తే ఆల్మోస్ట్ మన రాష్ట్రంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో చూసుకుంటే దేశంలో దాదాపుగా ఒక 20-22 రాష్ట్రాలలో మెట్రో అయితే నడుస్తుంది. మరి అన్నిటి దగ్గర లాస్ ఉందా అంటే అన్నిటి దగ్గర ఎంతో కొంత లాస్ ఉంది. భారీ ఎత్తున ఇప్పుడు మన దగ్గర ఉన్నంత లాస్ అయితే కదా, ఎంతో కొంత లాస్ ఉంది. ఒక ఢిల్లీలో మాత్రమే భయంకరంగా వాళ్ళకు రూపాయి పెడితే రూపాయిన్నర మాత్రం వాళ్ళకి లాభాలు వస్తున్నాయంటే, లేదంటే అక్కడక్కడికి సరిపోతుంది, నష్టమైతే లేదు అక్కడ. సో ఎందుకు అక్కడ నష్టం లేదు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ప్రైవేట్ వెహికల్స్ కన్నా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఎక్కువ వాడుతూ ఉంటారు. సో అక్కడ కొన్ని ఆంక్షలు ఉంటాయి, ప్రైవేట్ వెహికల్ నడపడానికి కూడా కొన్ని ఆంక్షలు ఉంటాయి. అది కాకుండా డీజిల్లు ఇంకోటి ఇంకోటి కొన్ని వెహికల్స్ మాత్రం బంద్ అక్కడ. సో ఆల్మోస్ట్ కూడా ప్రైవేట్ వెహికల్ కాకుండా పబ్లిక్ ట్రాన్స్పోర్టే వాడతారు కాబట్టి చాలామంది కూడా అక్కడ వాడుతూ ఉంటారు. దాదాపుగా 10 నుంచి 12 లక్షలు 15 లక్షల మంది ఢిల్లీలో మెట్రోని వాడుతూ ఉన్నారు. సో ఇక్కడ విషయానికి వచ్చిందంటే ముఖ్యంగా మొన్నటి వరకు ఇప్పుడు వీళ్ళ వాదన ఏంది, కాంగ్రెస్ వాళ్ళ వాదన, వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అందుకని వీళ్ళ దగ్గర నుంచి మెట్రో లాక్కోవాలి, లాక్కున్నామని ఖుషి అయినారట. కానీ దాని తర్వాత పరిణామాలు ఏంటంటే మిగతా రాష్ట్రాలతో కంపేర్ చేసుకొని మిగతా రాష్ట్రాల్లో అసలు మెట్రో పరిస్థితి ఏందని సర్వే చేస్తే అప్పుడైతే షాక్ అయ్యారంట. అసలు ఇంత దారుణమైన పరిస్థితి ఉందా, మేము అసలు సంకలు గుద్దుకున్నాం కదా మెట్రో మనం తీసుకున్నామని, కానీ ఇప్పుడు పరిస్థితి ఏంది, ఇన్ని లక్షలు మనం దీన్ని చేయలేము, మరి మెట్రో ఫ్యూచర్లో ఉంటుందా, బంద్ చేసే పరిస్థితి వస్తుందా అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. మెట్రో హైదరాబాద్లో నడుస్తుందా బంద్ అవుతుందా అనేది అంటే క్వశ్చన్ మార్క్, 50-50 ఛాన్స్. చాలామంది కూడా ఇప్పుడు ఎవరు ప్రభుత్వంలో ఉన్నారో, ఈ ఎల్ఎన్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కష్టం, ఇదైతే ఈ ప్రభుత్వం నడపలేని పరిస్థితికి రావచ్చు ఫ్యూచర్లో, మెట్రో తెలంగాణలో బంద్ అనే ఆలోచనకు వచ్చారంట. ఆ ఆప్షన్ ఉంది అని అంటున్నారు. అది నిజమా కాదో తెలియదు, ఫ్యూచర్లో గడుస్తున్నది తెలుస్తుంది. ఎందుకంటే కొన్ని కోట్ల లాస్ రావడం జరుగుతుంది మెట్రోకి. సరే, ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే మెట్రో ఒక సంస్థ, ఒక బిల్డింగ్ మనం ఒకరికి ఇచ్చినప్పుడు, ఒక కాంట్రాక్టర్కి ఇచ్చినప్పుడు దాని దగ్గర మనం ఒకటి రాసుకున్నాం, అగ్రిమెంట్ రాసుకున్నాం. పలానా రోజు పలానా డేట్కి మనం స్టార్ట్ చేస్తున్నాం, పలానా ఇయర్ కల్లా ఇది క్లోజ్ అయిపోవాలి, 1 ఇయర్ 2 ఇయర్స్ కల్లా ఈ ప్రాజెక్ట్ క్లోజ్ అయిపోవాలి, లేని పక్షంలో ఏ పరిస్థితి అయినా సరే మీదే బాధ్యత అని ఒకటి రాసుకుంటాం మనం బేసిక్గా. సో సరే, 2 సంవత్సరాలు అనుకో, 2 సంవత్సరాలు అయిపోయింది. 2 సంవత్సరాల వల్ల మన తరపు నుంచి ఏదన్నా ప్రాబ్లం అయ్యి ఆగిపోయింది అంటే మీ వల్ల ఇట్లా ఆగిపోయింది, దీనికి ఇంత కేటాయిస్తున్నాం, మళ్ళీ మాకు ఇంత కొంత పర్సంటేజ్ మాకు అమౌంట్ కావాలి అంటే సరే అమౌంట్ చెల్లిస్తాం, వాళ్ళు కంప్లీట్ చేయాలి ఆ ప్రాజెక్ట్ మొత్తం వాళ్ళకి సంబంధించింది. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఎల్ఎన్టీ వాళ్ళు వచ్చి మాతో కాదు అనగానే వీళ్ళు సంకలు గుద్దుకొని అసలు బాధ్యత మొత్తం మీది పై మీరే చూసుకోవాలని చెప్పడం పక్కన పెట్టి సరే మాకు ఇచ్చేసేయాలని రేవంత్ రెడ్డి గారు తీసేసుకున్నారు. ఎల్ఎన్టీ వాళ్ళకు కొన్ని కోట్లు ఇచ్చి తీసేసుకోవడం జరిగింది. మరి 6,000 కోట్లు వాళ్ళు ఏదో అడుగుతున్నారు. సరే మొత్తానికి అమౌంట్ పక్కన పెడితే వీళ్ళు తక్కువ రేట్కి మనకి మెట్రో వచ్చింది అంటున్నారు. కానీ దాన్ని మెయింటైన్ చేయడం ఎంత కష్టం. ఆల్రెడీ ఎల్ఎన్టీ వాళ్ళు చెప్పడం ఏంటి అంటే, మేము ఒకవేళ ఇప్పుడు ఏదైతే మెట్రోలో ప్రయాణించే ఒక 5 లక్షల మంది, 5 లక్షలు కాకుండా 6 లక్షల మంది ప్రయాణిస్తే కనుక మేము మెట్రో హ్యాపీగా నడపగలుగుతాం. మేము ఇంకా రేటు ఒక టికెట్ రూపాయి అటు ఇటుగానే మేము తక్కువ చేసి మరీ నడిపేయగలుగుతాం. కానీ డైలీ మాకు 10 లక్షల మంది వాళ్ళు పబ్లిక్ మాత్రమే ఎక్కుతున్నారు మెట్రో, వాళ్ళు వాడుతున్నారు, దానివల్ల మేము లాస్లో ఉన్నామని క్లియర్ కట్గా చెప్పడం జరిగిందట. అది కాకుండా ఈ క్షణం మేము చేతులు ఎత్తేయడానికి కారణం ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పారంట. ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మీరు అన్నారు ఏదైతే మొన్న ఆర్టీసీ మహాలక్ష్మి పథకం కింద ఫ్రీ బస్ వేయడం జరిగింది మహిళలకు, చాలా మంచి విషయం, సంతోషం. సో దానివల్ల ఏమవుతుందంటే లేనోడు ఎక్కుతున్నాడు ఫ్రీ బస్సు, బలిషున్నోడు ఎక్కుతున్నాడు, గవర్నమెంట్ ఆఫీసర్లు ఎక్కుతున్నారు, గవర్నమెంట్లో పనిచేసే ఎంప్లాయీలు ఎక్కుతున్నారు. వీళ్ళకి లక్షల కొద్ది వేల కొద్ది జీతాలు ఉంటాయి, వీళ్ళకి ఫ్రీ బస్ ఎందుకు? అసలు ఎందుకు మహిళలకు ఫ్రీ బస్ పెట్టాల్సిన అవసరం ఏముంది? ప్రతి ఒక్క మహిళ తిడుతున్నారు ఫ్రీ బస్ వల్ల ఉపయోగం ఏంది అని. అంతే కదా, ఉపయోగం ఏంది? వాళ్ళే తిడుతున్నారు, మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు, మేము టికెట్లు తీసుకొని నిల్చుంటున్నాం, మీరు కూర్చుంటున్నారు అనేసి మమ్మల్ని తిడుతున్నారు. సార్ ఈ ఫ్రీ బస్ ఏందో కానీ మా ఇజ్జత్ పోతుంది, మాకు అవసరం లేదు. ఇంతకుముందు 10 బస్సులు ఉండేది, ఫ్రీ బస్సులు లేనప్పుడు 10 బస్సులు ఉండేది. ఇప్పుడు ఫ్రీ బస్సుల పేరుతో 4-6 బస్సులు క్యాన్సిల్ చేసి 4 బస్సులు ఒకటేసారి పెట్టగల ఆ 4 బస్సులు జనాలు ఇట్లా కుక్కి కుక్కి ఎక్కుతున్నారు. దానివల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. జాబ్ చేసే మహిళలు మళ్ళీ ఇంటికి వెళ్ళి మేము పని చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాం. మాకు ఈ ఫ్రీ బస్ ఎందుకు, ఈ తంటాలు ఎందుకు, దానికన్నా సగం టికెట్ పెట్టండి, లేదు అంటే ఒక ఈ ఇయర్ ఏదైతే ఆధార్ కార్డు చేసి 60 ఏళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి ఫ్రీ బస్సు పెట్టండి, అది మంచిది. కానీ ఈ తంటాలు మాకెందుకు, ఈ బాధ మాకెందుకు అని మొత్తుకుంటున్నారు ఆడలు కూడా. సో దానివల్ల మెట్రో అదే చెప్పారంట, మీరు ఏదైతే మహాలక్ష్మి పథకం కింద ఫ్రీ బస్సు పెట్టారో దానివల్ల దాదాపుగా 1 లక్ష మంది, రోజుకు 1 లక్ష మంది మాకు మైనస్ కావడం జరిగింది.
200 కోట్లు మాకు 200 కోట్లు ఆర్టీసీ వల్ల మహిళలు లబ్ధి పొందారని చెప్పారు కదా ఇదే ప్రభుత్వము. సో దానివల్ల ఎన్ని లక్షల ఎన్ని వేల కోట్లు మరి మెట్రో లాస్ అయిందని వాళ్ళు కూడా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు దీనివల్ల ఉపయోగం ఏంది? ఫ్రీ బస్ పెట్టడం వల్ల 200 కోట్లు ప్రజలకు అంటున్నారు. మరి 200 కోట్లల్లో ఒక 2-3 వేల కోట్లన్నా ప్రజలు ఒక్కొక్క పర్సన్ 2-3 వేలన్నా వెనకలకి వేసారా? వేయడం జరిగిందా? కాలేదు. సో దానివల్ల కూడా లాసే కదా, నష్టం ఏముంది? ఇప్పుడు మీరు 200 కోట్లు ప్రజలకు లాభం ఏంటంటే 200 కోట్లు ఇటు ప్రభుత్వానికి గండి పడ్డట్టే కదా. మరి ఆ అప్పు ఎవరు తీర్చాలి? అది మన మీద వేస్తారు కదా వాళ్ళు. ఇప్పుడు ప్రజలకి ఫ్రీ అంటున్నారు, ఈ చేత ఫ్రీ అని ఈ చేత లాక్కుంటున్నారు. దానివల్ల ఉపయోగం ఏంది ఇంకా? ఒకప్పుడు కేసీఆర్ ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసి మొత్తం ఒక్కొక్కరిని తలకాయ మీద లక్షలు పెట్టినారు, లక్షల కోట్లు పుట్టే పోరని మీద కూడా లక్ష కోటి అప్పు పెట్టినారు, ఒక్కొక్క లక్ష రూపాయలు అప్పులు చేసినారు అని అన్నారు. మరి ఈ రోజు ఎందుకు మాట్లాడట్లేరు ఈ మేధావులు? అసలు మనం మెట్రోని పోగొట్టుకున్నాం ఆల్మోస్ట్. ఇప్పుడు ఇంకొక 6 నెలల సంవత్సరంలో మెట్రో బంద్ అయ్యే ఛాన్సే ఉంది హైదరాబాద్లో. ఇజ్జత్ పోద్ది, పరువు పోద్ది, హైదరాబాద్ పరువు ఆ పరిస్థితికి వచ్చింది. మరి దీనికి కారణం ఎవరు? రేవంత్ రెడ్డి కాదా? మెట్రో కాదు అని చేతులు ఎత్తేసే పరిస్థితి. వాళ్ళు ఏమంటారు, లేదా బీఆర్ఎస్ వాళ్ళు అందుకని మేము తీసుకున్నాం అంటే అట్లా ఉండదు. ఏ సంస్థ అయినా సరే ఈరోజు ప్రభుత్వం నీది ఉంటే నీతో ఉంటారు, ఇది వెళ్ళిపోయిన తర్వాత ఇంకో ప్రభుత్వం ఉంటే వాళ్ళతో ఉంటారు. ఇప్పుడు ఇండస్ట్రీ ఉంటుంది, మీరున్న రోజులు మీతో మంచిగా ఉంటారు, తప్పేమో మంచిగా ఉంటారు. మీ ప్రభుత్వం పోయిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని పట్టుకొని నాగరు కదా. ఇంకో ప్రభుత్వం వస్తే, ఇంకో పార్టీ వస్తే ఆ పార్టీ ఆ ప్రభుత్వంతో మంచిగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ పని నడవాలి అంతే. అంతేగాని నువ్వు ఆ రోజు ఈయనతో నేను అరెస్ట్ చేపిస్తాను, నాకు పేరు రాకపోతే అరెస్ట్ చేపిస్తాను అంటే అలాంటి మాటలు వద్దు. ఇప్పుడు మెట్రో అనేది చాలా ప్రతిష్టాత్మకంగా హైదరాబాద్లో మొదలు కావడం జరిగింది. ఇప్పుడు పేర్లు మారుస్తున్నాను. ఇప్పుడు రీసెంట్గా రెండో దశ కేసీఆర్ హయాంలో ఇంకోటి స్టార్ట్ చేయడం జరిగింది. ఆడైతే చెట్లే మొలిచినాయి, అసలు ఉన్న మెట్రోని అమ్ముకునే పరిస్థితి వచ్చింది ఎల్ఎన్టీ వాళ్ళు. ఎల్ఎన్టీ కంపెనీకి ఇది పెద్ద విషయమే కాదు, కానీ ఎందుకు అమ్మేశారంటే ఈయన వల్ల ఇంకా పథకాలు, ఇంకా ఎలాంటి పథకాలు పెడతారు, ఎలాంటి పనికి మళ్ళీ పథకాలు పెడితే మాకు మళ్ళీ ఇబ్బంది అయింది అనేసి వాళ్ళు వదిలేయడం జరిగింది. దాన్ని కూడా వీళ్ళు చాలా హ్యాపీగా తీసుకున్నారు. బట్ మిగతా రాష్ట్రాలలో సర్వే చేసిన తర్వాత మాత్రం కంగు తిన్నారంట, అయ్యో తప్పు చేసినాం కదా, అనవసరంగా మనం గెలుక్కున్నట్టు అయింది, ఇది చాలా పెద్ద మిస్టేక్ అయిపోయింది అని అన్నారట. సో తప్పు ఎవరిది అంటే మీది 100%. మెట్రో వల్ల మెట్రోని ముంచింది మీరే. మరి మీరు అనుకుంటున్నారేమో మెట్రోకి ఇచ్చిన ఆస్తులన్నీ మళ్ళీ లాక్కుంటాం కదా మేము, దానివల్ల అదైతే మీదైతే అట్టర్ ఫ్లాప్ అయింది. వాస్తవం చెప్పాలంటే మెట్రో కొన్ని ఏదైతే మెట్రో పెట్టిన తర్వాత ఈ కళ్యాణ లక్ష్మి మన మహాలక్ష్మి పథకం కింద బస్సు ఏదైతే ఫ్రీ ఇచ్చారో దానివల్ల అట్టర్ ఫ్లాప్ అయింది. దానికి ముందు ఒక 7 లక్షల మంది, 6 లక్షలు 7 లక్షల మంది ఎక్కేదంట ఒకప్పుడు మెట్రోలో. ఏదైతే ఈ గడిచిన 22 నెలలు 21 నెలల్లో 7 లక్షల నుంచి 5 లక్షలు పడిపోవడం జరిగింది. అంటే తప్పు ఎవరిది? సో అంటే వీళ్ళు బస్సులో ఎక్కే వాళ్ళు, బస్సులో ఎక్కని వాళ్ళు అలా ఎక్కారా, లేదంటే అలా ఎక్కే వాళ్ళు బస్సులో ఎక్కుతున్నారా తెలియాలి కదా. ఇప్పుడు ఫ్రీ బస్సు పెట్టినారు, 100% దాంట్లో వెళ్ళే వాళ్ళు దీంట్లో వెళ్తున్నారు. చెప్తున్నారు కదా మహిళలే, మాకు ఇబ్బంది అవుతుందండి, మాకు వచ్చేదే 10,000 15,000 జీతాలు, మేము అట్లానే ఇప్పుడు ఫ్రీ బస్సులు అనేసి ఆర్డినరీలు తీసేసి మెట్రో బస్సులు వేస్తున్నారు. దాంట్లో ఫ్రీ లేనప్పుడు దీంట్లో 10 రూపాయలు ఉండేది, ఇప్పుడు అది ఫ్రీ చేసి ఇక్కడ 20 రూపాయలు చేస్తున్నారు. మేము అలా ఎక్కలేని పరిస్థితుల్లో 20 రూపాయలు పెట్టి ఎక్కుతున్నాం, మా పరిస్థితి ఏంది అని అంటున్నారు మహిళలు. వాళ్ళకి సమాధానం చెప్పండి. వాళ్ళు డైరెక్ట్ అంటున్నారు, ఎవడు ఏమన్నాడు మీకు, ఎవరు మేము అడిగినామా ఫ్రీ బస్, మేము అడిగినామా అంటున్నారు. సో మొత్తానికైతే రేవంత్ రెడ్డి పాలన వల్ల మెట్రో అయితే మూసుకుపోయింది ఆల్మోస్ట్, ఎల్ఎన్టీ పక్కన తప్పుకుంది. మరి ఫ్యూచర్లో మెట్రో బంద్ అయినా ఆశ్చర్యం లేదు. తెలంగాణలో హైదరాబాద్లో ఒకప్పుడు మెట్రో ఉండే ఆ పిల్లర్లు చూసి సంతోషపడాలి తప్ప మెట్రో నడుస్తుందని కూడా గ్యారంటీ లేదంటున్నారు నిపుణులు. సరే చూద్దాం మరి ఏం చేస్తారో. సో నేను చెప్పిన కంటెంట్ కనుక నచ్చితే మీరు లైక్ మీ ఇష్టం, సబ్స్క్రైబ్ మీ ఇష్టం, మన కామెంట్ మాత్రం చెప్పండి. Thank you.